శ్రీమాత్రే నమః. ఈరోజు నేను మిద్దె తోట కోసం ఎన్ని ఎరువులు రెడీ చేసుకున్నానో చూడండి. ఇవి ఘనజీవామృతం ఉండలు, బాగా 80% ఆరిపోయినాయి. ఇంకొంచెం ఆరాలి, ఇంకో 20% ఆరిపోవాలి. గోమయము, ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము, శనగపిండి. మన మిద్దె తోటలో కెమికల్స్ కలపలేదు కాబట్టి ఆ మట్టిని వాడుకోవచ్చు. ఆ మట్టిని వేసుకొని ఆరబెట్టుకున్నాను, రెడీ చేసుకున్నాను. ఇవన్నీ ఘనజీవామృతం ఉండలు. ఇది కూడా ఘనజీవామృతమే, కాకపోతే దీన్ని పౌడర్ ఫామ్లో రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది బాగా ఆరిపోయింది. ఇవి దిబ్బలో ఎరువు, బాగా మాగిన ఎరువు, పశువుల ఎరువు, మేము దిబ్బ అంటాము. ఇవి 4 గోతాలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి బయో ఎంజైమ్స్, మొక్కలకి పండ్ల తొక్కలు, బెల్లము, నీళ్ళు కలిపి ఇలా డబ్బాలో 3 నెలలు స్టోర్ చేసుకుంటే 3 నెలలకి ఈ బయో ఎంజైమ్ రెడీ అవుతుంది. కాకపోతే మూతని కొంచెం లూజ్గా పెట్టుకుంటే గ్యాసెస్ రిలీజ్ అయిపోతూ ఉంటాయి, మనకి ఎటువంటి ప్రాబ్లము రాకుండా ఉంటాయి. ఇది ఆకుకూరలు, కూరగాయ తొక్కలతో చేసిన బయో ఎంజైము. ఇది ఓన్లీ పండ్ల తొక్కలతో చేసిన బయో ఎంజైము. ఇది పండ్ల తొక్కలు, కూరగాయ తొక్కలతో చేసిన బయో ఎంజైము. ఇవన్నీ ఇట్లా చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ చేసి పెట్టుకుంది, ఫిల్టర్ చేసుకున్నది దీంట్లో పోసుకుంటాను. ఇది కిచెన్ కంపోస్టు, కూరగాయ తొక్కలు, మిద్దె తోటలో వచ్చిన ఎండిపోయిన మొక్కలు, ఆకులు, వీటితో ఇవన్నీ నేను డ్రమ్ముకి ఏమి హోల్స్ పెట్టలేదు.
కొంచెం బయట వాటిని ఎండనిచ్చి దీంట్లో వేసేస్తే, ఎండినవి ఆ పచ్చివి అన్నీ కలిపి వేసేస్తే వాటర్ ఏమీ లూజ్ కాదు. ఇలా మూత తీసి పెట్టి ఉంచితే పురుగులు కూడా పురుగులు కూడా రావు. వర్షం వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి మూత పెట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ వర్షం తగ్గగానే మూత తీసేయాలి. ఇది కొంచెం 70-80% రెడీ అయిపోయింది. ఈ కిచెన్ కంపోస్ట్ కొంచెం రెడీ అవ్వాలి. నేను నా మిద్దె తోటని అంతా ఇలా ఖాళీగా ఉంచేసుకుంటాను. ఎండాకాలం అంతా వీటికి రెస్ట్ ఇస్తాను. రైతులు కూడా ఇంతే, పొలాలన్నీ ఎండాకాలం ఎండనిస్తూ ఉంటారు. మట్టి బాగా ఎండినప్పుడే దాంట్లో వైరస్, ఫంగస్ అవన్నీ ఆ ఎండలకి చనిపోయి తెగుళ్ళు రాకుండా ఉంటాయి. ఎండాకాలం అంతా మట్టిని ఇలా పైకి కిందికి బాగా తిరగదోడుకొని బాగా ఎండనీయాలి. బాగా ఎండినప్పుడే మట్టి రీఛార్జ్ అవుతుంది. రీఛార్జ్ అయిన మట్టిలో మనం ఏది వేసినా బాగా క్రాపులు ఇస్తాయి. ఇదిగోండి, ఇది ప్రస్తుతానికి నా మిద్దె తోటలో గోంగూర మాత్రమే ఉంది. 3 టబ్బుల్లో గోంగూర మాత్రమే ఉంది. మిగతా మళ్ళన్నీ ఖాళీగా ఉన్నాయి. 4 రోజుల నుంచి చిన్నగా వర్షం పడుతుంది కొద్ది కొద్దిగా. ఇంకో 2 రోజులు ఆగిన తర్వాత ఎరువు కలుపుకొని కొంచెం ఎండలు తగ్గిన తర్వాత అప్పుడు నేను విత్తనాలు నాటుకుంటాను. ఎండల్లో నాటినా అవి సరిగ్గా మొలకెత్తవు. ఇలా మట్టినంతా బాగా పైకి కిందకి కలుపుకుంటాను. నా మళ్ళన్నీ ఖాళీగానే ఉంటాయి. అందరిలాగా ఎండాకాలం అంతా మొక్కలు పెట్టేసి నా మళ్ళు అట్లా ఉంచను. నేను రైతులు చేసిన విధానంలోనే నేను నా మిద్దె తోటను కూడా కొనసాగిస్తాను. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.